హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను వన్ డే ట్రిప్ టు Medak లో మూడో ప్లేస్ అయిన మన pocharam dam దగ్గర ఉన్న. ఆల్రెడీ నేను Medak church, Medak fort full videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేసా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఆ వీడియోలు చూసేయండి. సో ఈ వీడియో విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ pocharam dam విజిట్ అనేది మనం వర్షాకాలం చేయాలి. బట్ మనకి ఇప్పుడు ఫ్రీ ఉందని చెప్పేసి నేనైతే వచ్చా. ఇప్పుడు చూడటానికి అయితే ఏం లేదు, ఎలా ఇంత దూరం వచ్చాంగా కంప్లీట్ గా దీని గురించి అయితే డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం రండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ డాం గురించి ఉన్న పూర్తి డీటెయిల్స్ అన్ని రీసెర్చ్ చేసి నేను పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నా. సో వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఒకసారి అది చూడండి, మనకి కింద రాళ్ళన్నీ పడిపోయినా కానీ ఆ పైన వరకే ఆగినాయి అంటే ఫ్రెండ్స్ అది ఎంత స్ట్రాంగ్ కట్టారో అప్పట్లో. ఒకసారి మీరే చూడండి, అది కనిపిస్తుంది కదా మనకు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా కింద ఏం లేదు, ఓన్లీ ఇగో ఈ స్టార్టింగ్లో జాయింట్, ఆ చివరిలో జాయింట్ ఉంది ఫ్రెండ్స్. ఆ కొంచెం గ్యాప్ తోటి ఇది మొత్తం ఆగిపోయింది ఫ్రెండ్స్. అంటే దీని కిందతో సపోర్ట్ లేకుండా ఓన్లీ దేని సపోర్ట్ దాని మీద చూసుకుంటూ ఆగినాయి అంటే అవి అంత క్వాలిటీ కట్టారు అప్పట్లో. ఒకసారి మీరే ఆలోచించండి, ఇంత పెద్ద రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, డ్యామ్ మామూలు లేదు ఇది. ఇదిగో ఫ్రెండ్స్ మనం మళ్ళీ కిందకి దిగి కూడా చూపిద్దాం క్లిప్ ఇది, మళ్ళీ అటు నుంచి దిగి వచ్చి చూపిస్తాం మీకు ఒకసారి. ఇక్కడ చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. అమ్మ రాళ్ళు, రాళ్ళన్నీ ఇల్లు కట్టుకున్న వాళ్ళకైతే మామూలుగా ఉపయోగపడవు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఇంత పెద్ద ఇంత పెద్ద డ్యామ్ కట్టారంటే ఈ రాళ్ళు, ఆ రాళ్ళు పెట్టి ఆ రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, అటు ఆ రాళ్ళు, ఇటు ఈ రాళ్ళు, ఆ రాళ్ళు, ఇంత పెద్ద రాళ్ళు ఉండటం వల్ల ఇక్కడ ఈ డ్యామ్ అంతా రాళ్ళతో కట్టారేమో అనిపిస్తుంది ఫ్రెండ్స్. అన్ని రాళ్ళు ఉన్నాయి బా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంక దీని గురించి ఇది ఇన్ఫర్మేషన్. మనకి ఇక్కడ వచ్చేసరికి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల వరకు ఫ్రెండ్స్ వాటర్ అయితే మనకి వర్షాకాలం స్టార్ట్ అయితే మనం ఇప్పుడు నుంచున్నాం కదా దీని మీద, మనకి ఇక్కడ వరకు కూడా ఫ్రెండ్స్ వాటర్ పారుతూనే ఉంటుంది దీని మీద నుంచి. మనకి అసలైన డ్యాము మనకి లాతలే ఉంది ముందు ఉన్నాయి, చూపిస్తాను మీకు. కానీ ఇక్కడ వాటర్ ఎంత ఫోర్స్లో అంటే ఫ్రెండ్స్ మనకు వాటర్ ఫాల్స్ చూస్తే ఇది మనం వర్షాకాలం అంటే కింద నుంచి రావచ్చు ఫ్రెండ్స్. అటు పెట్టు. ఇంకా మనం అటు నుంచి ఒక రూట్ ఉంది ఫ్రెండ్స్, కిందకు వచ్చి ఇంకా అటు రావచ్చు. అక్కడ నుంచి చూస్తే ఫ్రెండ్స్ ఇది వాటర్ ఫాల్స్ మనకి ఎట్లా ఉంటుందో సేమ్ ఆ విజువల్ అయితే మనకి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మనం వచ్చి. ఈ కనిపిస్తున్నాయి ఈ రాళ్ళన్నీ ఈ వాటర్ ఫోర్స్కి వాటికి డ్యామేజ్ అయిపోయి పెద్ద కాలువ గోతుల్లో పడిపోయినాయి. చిన్న చిన్న రాళ్ళన్నీ వాటికి వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. ఓన్లీ వాటర్ కూడా మోయలేనంత పెద్ద రాళ్ళు అయితే ఆగిపోయినాయి.
కనపడుతున్నాయి కదా. చాలా భయంకర చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్, భయం వేస్తుంది నాకు కూడా. ఇంత పెద్ద డ్యామ్లో అసలు ఎట్లా కట్టారో కానీ అప్పట్లో, అమ్మో. ఈ రాళ్ళు ఏంది, ఈ లోహం ఏంది ఫ్రెండ్స్. దీంట్లో మాత్రం పడితే క్లోజ్. చొక్క నీళ్ళు లేదు ఫ్రెండ్స్. నీళ్ళు చాలా ఉంటాయి అనుకుని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం కానీ అసలు నీళ్ళు లేవు, ఏం లేవు. రాళ్ళు ఉన్నాయి. నెట్టంలో వచ్చి వాళ్ళు ఒక చేపలు పడుతున్నారు, సగం మంది కార్లు వేసుకొని వచ్చి మరీ చేపలు పడుతున్నారు. మేము ఎండకి వడదెబ్బ తగిలి వాళ్ళకి మెంటలు ఎక్కినట్టుంది, కొంచెం మైండ్ బ్లాక్ అయిపోయినట్టుంది. మనం కూడా చూద్దాం. గేలాలు తెచ్చుకుందాం అనుకున్నాం కానీ ఫ్రెండ్స్ చేపలు పట్టడానికి గేలాలు దొరకలా. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడ నుంచి నీళ్ళలో డైవింగ్లు చేసుకుంటూ యమా చేయొచ్చు ఫ్రెండ్స్. అసలు నీళ్ళు లేవు కానీ నీళ్ళు ఫుల్గా ఉంటే జంపులు అని అయ్యని ఇయ్యని అమ్మా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి దూకేసి కొంచెం ఈత కొట్టుకుంటూ పక్కకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ లేదు, ఛాన్స్ లేదు. అసలు ఎంత అటర్ ఫ్లాప్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను వాటర్ ఫుల్గా ఉంటే అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చా కానీ లేవు. సో ఫ్రెండ్స్ ఇగో మనం మెయిన్ గేట్ దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకో చూడండి, మనం ఇందాక చెప్పా అటు నుంచి కింద నుంచి రావచ్చని. ఇగో అటు నుంచి వచ్చి అక్కడ నుంచి ఎక్కుతాం ఆ మెట్లు ఇంకో మన కోసమే ఫ్రెండ్స్ అవి కట్టింది. చూపిస్తా అటు నుంచి వెళ్ళి కింద ఎలాగుందో వ్యూ చూపిస్తా ఫ్రెండ్స్. ఎండ చాలా వేడిగా ఉంది, కష్టపడి వీడియో అతను ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరికి అమ్మ లైక్లు కొడతారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్, వీడియో అందరికీ వెళ్ళింది. అది అది చూడండి ఫ్రెండ్స్, మనకు ఆ రాళ్ళన్నీ కట్టిన చివరిది ఉందిగా, ఓన్లీ సాఫ్ట్గా అదంతా బండ ఫ్రెండ్స్. దాని మీద నుంచి మనకి ఇప్పుడు ఈ బండ ఎట్లయితుందో అట్లాంటి బండ అక్కడ ఉంది. ఆ బండ మీద నుంచి అక్కడ రాళ్ళు అక్కడ పగల కొట్టేసి అక్కడ అక్కడక్కడ ఎంత ఫ్రెండ్స్. అది మనకి వన్ టూ త్రీ ఫ్లోర్స్ ఉంటుంది ఫ్రెండ్స్ హైట్. త్రీ ఫ్లోర్స్ వరకు ఒకటే రాళ్ళు ఒకటే సైజు ఒకటే డిజైన్లో పెట్టి కట్టారు ఫ్రెండ్స్. అవి సమానంగా క్రాక్స్ రాకుండా చాలా డిజైన్ అయితే మస్తు కట్టారు ఫ్రెండ్స్. అది వాటర్ పడి ఎక్కడ ఎక్కడ పడి మొత్తం ఒక దాంట్లో పోతుంది, అట్లా పోకూడదని చెప్పేసి ఇంకో డ్యాముల్లాగా కట్టేశారు ఫ్రెండ్స్. దాంట్లో పడ్డ వాటర్ దాంట్లోనే, దీంట్లో పడ్డ వాటర్ దీంట్లోనే, అట్లా పోవటానికి మొత్తం సెట్టింగ్ చేశారు. సో చూడండి ఒకసారి ఇది మొత్తం చూపారు, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా చూపి ఒకసారి డ్యామ్ ఎట్లా కట్టారు చూడండి ఫ్రెండ్స్. మీకు కనిపిస్తుంది. మళ్ళీ ఆ చివరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి దిగి దిగి చూపిస్తా గేట్స్ దగ్గరికి వెళ్ళి. ప్రజెంట్ ఇక్కడైతే చూడండి, ఇంకో అక్కడ దాకా మనకి వాటర్ ఫ్రెండ్స్ అది ఉందిగా ఆ టాప్, దాని మీద నుంచి మనకి మోకాళ్ళ వరకు హైట్ ఉండి నీళ్ళు అక్కడ నుంచి పడతాయి ఫ్రెండ్స్. ఇట్లా వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్ చూస్తే. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం అయితే ఈ pocharam dam లాకర్ లాకుల దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూపిస్తా ఈ లాక్స్ అసలు ఎలా ఉంటాయి, మనకి ఎలా యూజ్ అవుతాయి, వీటిని ఎట్లా యూజ్ చేస్తారు అనేది. ఇంకో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ వీటన్నిటికీ మనకి వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత వీటికి అవి సెట్ చేస్తారు ఫ్రెండ్స్ తిప్పేవి. వాటితోటి నీకు గేట్ లేపాలంటే ఇంకో కనిపిస్తున్నాయి కదా, ఇంకో వీటిని యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. తిప్పుతారు మనకు పుష్ప సినిమాలో చూపిస్తారు కదా ఫ్రెండ్స్, గిర్రని తిప్పుతారు, అట్లా తిప్పుతారు ఫ్రెండ్స్. ఇవి ఇవి అటు వాళ్ళు మనకు మందేశారు ఫ్రెండ్స్. అటు పోదామంటే మనం అగో ఫ్రెండ్స్, అగో ఫ్రెండ్స్ ఫోన్ కింద పడితే అయిపోయినట్టే ఫ్రెండ్స్ నా ఫోన్ పని. అగో చూడండి గేట్స్, మనిషి పడ్డా ఫోన్ పడ్డా అయిపోయినట్టే.
మనిషి బండి అయిపోయినట్టే.
ఇంకో గేట్స్ ఫ్రెండ్స్, అవి మనకి పుష్ప సినిమా లాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో ఇవి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి వీటిని వర్షాకాలం వీటికి సంబంధించింది ఒకటి ఉండేది ఫ్రెండ్స్, అది పెట్టేసి ఇంకా దీన్ని తగిలిచ్చి తిప్పుతారు ఫ్రెండ్స్ గేట్లు లేపడానికి. మీకు ఇప్పుడు ఈ లాకర్నే, ఇప్పుడు ఈ లాకులు ఉన్నాయిగా, ఇంకో కింద పడకుండా ఫ్రెండ్స్ ఈ స్టాండ్ కొత్తగా కట్టారు. ఎందుకంటే ఎంత ఎత్తు ఉందో చూడండి ఫ్రెండ్స్, అంత ఎత్తు మీద నుంచి పడితే ఇంకేం లేదు. సో ఈ ఇది కట్టారు. ఈ కట్టిన గేట్ కూడా చాలా స్టైలిష్గా క్వాలిటీ ఉండేటట్టు కట్టారు ఫ్రెండ్స్. ఇంకా మనకు ఆ కింద మెట్లు కనిపిస్తున్నాయిగా, అక్కడ నుంచి వెళ్ళి మీకు ఈ పైన ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తా. అసలు గేట్లు అంటే అందరికీ తెలుసు గేట్లు ఎట్లా ఉంటాయి అనేది ఏంటి అనేది, కానీ చూపించి ఇప్పుడు మీకు చూపించకుండా చెప్తే నాకు అదో రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా మనకి అక్కడ నుంచి వాటర్ డైరెక్ట్ ఇంక ఇట్లా పడిద్ది ఫ్రెండ్స్. పడి లెగిసి రిచ్చి పడిద్దిగా, మళ్ళీ అట్లా పడి ఇదంతా కొట్టగలకుండా మళ్ళీ ఇక్కడ ఒక డ్యామ్ కట్టారు ఫ్రెండ్స్. ఇది కడతా ఉంటుంది పోతూ ఉంటుంది, కడతా ఉంటుంది పోతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంక ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వర్షాకాలం దీని మీద నుంచి అక్కడ పడుకొని అక్కడ నుంచి జారుకుంటూ వెళ్ళి ఆ చివరికి వెళ్తే ఫ్రెండ్స్ మస్తు ఉంటుంది. సో ఓకే అడుగో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఫ్రెండ్ కదా మా అల్లుడు పైన ఎక్కడ ఉండు, నేను కిందకు వచ్చా. ఇగో అవి లాక్స్ ఫ్రెండ్స్ ఇంకా కనబడుతున్నాయిగా. అయ్యో వెళ్తా వెళ్తా ఇందా ఫ్రెండ్స్. ఇంగో ఇగో ఇది చూడండి ఫ్రెండ్స్, వ్యూ అనేది మనకి ఎట్లా ఉంటుందో. దీంట్లో పాములు గట్రా ఉంటాయి ఏమన్నా ఒక భయం వేస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే ఉండవులే. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్లీ మనం అయితే ఈ దీని దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఈ డ్యాము ఈ డ్యామ్ ఫ్రెండ్స్ హండ్రెడ్ ఇయర్స్, దీని ఏజ్ వచ్చేసి హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కట్టిందంట డ్యాము. చూడండి ఉత్తి రాళ్ళే. అయ్యో గుట్ట కాన్సార్ గోడ ఉంది కదా ఫ్రెండ్స్, మన కాన్సార్ గోడ, కాన్సార్ వన్ ఫార్టీ ఫోర్ పీలో మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. దీనికోసం ప్రభాస్ అన్న ఫ్యాన్స్ చూస్తే ఒక లైక్ అయితే వేసుకోండి. ఇంకో చూడండి ఫ్రెండ్స్ రాళ్ళు, ఈ రాళ్ళు ఏంది, వీళ్ళ గోల ఏంది, ఇంత భారీ ఎత్తున కట్టారేంటి ఫ్రెండ్స్. ఇంకో ఫ్రెండ్స్ ఇగో ఈ రాళ్ళ మీద అయితే పైకి ఎక్కి వెళ్ళిపోవచ్చు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ ఒక అడుగు, ఇక్కడ ఒక ఇక్కడ ఒక అడుగు, ఇక్కడ ఒక అడుగు, ఇంక ఇట్లా స్టెప్పులు స్టెప్పులు ఉన్నాయిగా, అవి కనిపిస్తున్నాయిగా ఫ్రెండ్స్. వీటన్నిటి మీద రాళ్ళు వేసుకుంటే అక్కడొకడికి అక్కడొక అడుగు వేసుకుంటే పైకి ఎక్కేయచ్చు అనుకుంటా. ఫ్రెండ్స్ నాకు ఈ గోడ చూస్తూ ఉంటే, ఈ కట్టడం చూస్తూ ఉంటే మన సలార్ సినిమాలో నాకు ఫేవరెట్ డైలాగ్ గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, ఫేమస్ డైలాగు. పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి లోపలికి బయటికి ఎవడెళ్తాడు అని కాదు, లోపలికి ఎవడొస్తాడు అని. సో ఫ్రెండ్స్ చూసారుగా డైలాగ్ అయితే ఏదో సరదా ట్రై చేసా.
డైలాగులు తప్పులుంటాయి.
ప్రభాస్ ఫ్యాన్స్ ఇంకో నన్ను కొట్టొద్దు ప్లీజ్, మనందరం దోస్తులమే కాబట్టి ఒక లైక్ అయితే వేసుకోండి. సో ఫ్రెండ్స్ ఇది వీడియో ఈ రోజుతో మన ఈ మెదక్లో ఉన్న ఈ మూడో ప్లేస్ మన pocharam dam dam క్లిప్ అయితే కంప్లీట్ అయిపోయింది వీడియో. చూసారుగా ఈ ఈ ప్రాజెక్టుకు ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఇది ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారు, దీనివల్ల ఏమేమి ప్రాజెక్టులు ఉన్నాయి, దీనివల్ల ఎంతమంది యూజ్ అవుతున్నారు అని అయితే మీకు ఫుల్గా ఈ వీడియో గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశా. సో ఇంతసేపు వీడియో చూసినందుకు అయితే thanks friends. నా వీడియోకి మీరైతే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా పది మందికి ఎక్కువ వెళ్తుంది ఫ్రెండ్స్. అలా వెళ్ళడం వల్ల నాకు బూస్టింగ్ అవుతుంది, నేను ఇంకా వీడియోస్ ఎక్కువ చేయడానికి ఫ్రెండ్స్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. సో ప్లీజ్ అండర్స్టాండ్, ఒక లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ కూడా చేయండి. Bye friends, signing off.